యేసు క్రీస్తు వారు శుభాము తండ్రి. ఆమేన్. ఆయన సిలువ వేయబడ్డారు. సిలువలో ఏడు మాటలు ఆయన ప్రభు చెప్పాడు. కాబట్టి లోకానికి యేసు సమాధిలో నుండి గెలిచెను. యేసు సమాధిని గెలిచెను. యేసు సమాధిని గెలిచెను. ప్రభువునందు ప్రియులారా, యేసు ప్రభు వారు ఆయన సిలువ వేయబడి చనిపోయి సమాధి చేయబడ్డారు. మూడవ రోజున యేసు ప్రభు తను చెప్పిన రీతిగా సమాధిలో నుండి తిరిగి లేచాడు. అందుకని యేసు జై జై యేసు, జై జై యేసు, జై జై క్రీస్తు.
మరి ఆ పునరుద్ధరణకి ముందుగా మరి ఈరోజు ఒంగోలు పట్టణంలో మరి చర్చెస్ యూనియన్, ఆ తర్వాత మరి బ్యాప్టిస్ట్ సంఘాలు, తర్వాత ఆర్సిఎం సంఘాలు, ఈ రెండింటి ఆధ్వర్యంలో run for G all denominations all denominations సందర్భంగా ఈరోజు ఒంగోలు నగరంలో రన్ ఫర్ జీసస్ అనేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరము మరి సంఘ కాపర్లు, నాయకులు, విశ్వాసులు, మరి పెద్దలు వారి యొక్క ప్రోత్సాహంతో మరి ప్రతి సంవత్సరం కూడా ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని శనివారం, అంటే ఈస్టర్కి ముందు రోజు శనివారము ఆ ఆరాధన టీవీ ఆధ్వర్యంలో మరి ఆ మేనేజింగ్ డైరెక్టర్ గారు అయినటువంటి రెవరెండ్ పాల్ ప్రియం దేవ దేవం పుల్లా గారి యొక్క ఆధ్వర్యంలో సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాము. ఆ చర్చెస్ యూనియన్ ప్రెసిడెంట్ గారు సికా ఐజక్ గారు, తర్వాత సెక్రటరీ గారు పి భగవాన్ దాస్ పాష గారు, ఆ తర్వాత విలియం కేరి పాష గారు, కొంతమంది మరి జుబెట్ మెమోరియల్ బ్యాప్టిస్ట్ సంఘ కార్యదర్శి గారు మరి డీజే ఆశీర్వాదం గారు, ఆ ట్రెజరరు సత్యకుమారి గ్లాడిస్టన్ గారు, డీజే ఆగస్టిన్ గారి యొక్క ప్రోత్సాహంతో ఈ కార్యక్రమాన్ని మేము జరుపుతూ ఉన్నాము. మరి చాలా చక్కగా అనేక మంది నాయకులు, యువకులు, మరి చిన్న బిడ్డలు కూడా, మరి స్త్రీలు పాల్గొంటున్నారు. వారందరికీ కూడా మరి ఈ రన్ ఫర్ జీసస్ కోఆర్డినేటర్ పక్షంగా మరి నేను శుభాశీస్సులు తెలియజేస్తున్నాను. నా పేరు Tella Emmanuel, coordinator for run for Jesus కార్యక్రమము.
విశ్వసించాలి. ఇది మా యొక్క ముఖ్యమైన అంశము. ఏంటంటే యేసు ప్రభు వారు ఎలాగా సమాధి చేయబడి తిరిగి లేచాడో, అదే రీతిగా యేసునందు విశ్వసించిన వారు తిరిగి లేస్తారు, సమాధిలోండి లేస్తారు. అందుకని బైబిల్ చెప్తుంది, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ మేల్కొంటారు. కొందరు నిత్య జీవం కొరకు, కొందరు నిందపాలవుటకు. కాబట్టి యేసు ప్రభు వారు మరి రక్షకుడు, ఆయన విశ్వసించటం వలన మనము కూడా చనిపోయిన మనం కూడా ఒక రోజున బ్రతుకుతాం, మనమందరూ జీవిస్తాం. అది భారతదేశమైనా, అది ఇంకొక అమెరికా అయినా, ఇటలీ అయినా, జపాన్ అయినా, జర్మనీ అయినా, అన్ని దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా సమాధుల్లోంచి లభిస్తారు. ఎక్కడ వాళ్ళు అక్కడ మరి ఆత్మదేహముతో, అంటే మహిమ కలిగినటువంటి దేహముతో ప్రతి వారు కూడా లేపబడతారు. యుగాయుగములో యేసు ప్రభుతో, అంటే పరలోకములో ఆయన రాజ్యంలో మనం ఉంటాం. అందుకే ఈ సత్యాన్ని అందరికీ చెప్పాలని, అందరికీ తెలియచేయాలని ఈ సత్యాన్ని గురించి మరి Ongole Ongole town denominations churches union president గారు అయినటువంటి సిక్కా ఐజాక్ బాబు గారు, అలాగే మరి పాస్టర్ భగవాన్ దాస్ నేను, అలాగే మరి విలియం కేరీ గారు, అలాగే మరి ఆల్బర్ట్ మాథ్యూ గారు, ఈ రీతిగా డానియల్ గారు, ఇలాగ అనేక మంది దేవుని యొక్క సేవకులు మరి అన్ని డినామినేషన్స్, జివెట్ మామి మెమోరియల్ బాప్టిస్ట్ చర్చ్, అలాగే రోమన్ కేథలిక్, అలాగే ఉన్నటువంటి బ్రదరన్ అసెంబ్లీస్, అలాగే ఇండిపెండెంట్ పాస్టర్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమం జరిపిస్తున్నాం. మరి మాకు ప్రత్యేకముగా మా యొక్క టూ టౌన్ ఎస్ఐ గారు అయినటువంటి సుబ్బారావు గారు, అలాగే మరి ప్రత్యేకముగా డిఎస్పి గారు శ్రీనివాసరావు గారు, మరి అలాగే ఎస్పీ గారు, అనేక మంది దైవజనులు మమ్మల్ని అందరినీ కూడా చక్కగా పోలీసు వారు మాకు చుట్టూ మాతో.
Ongole Ongole corporation pastors union president, అదేవిధంగా రన్ ఫర్ జీసస్ జిల్లా కోఆర్డినేటర్, ఆరాధన టీవీ వారు రెండు వేల పన్నెండు నుండి ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ఒక ఒంగోలు పట్టణమే కాదు, ప్రకాశం జిల్లాలో, ఆంధ్రప్రదేశ్, తెలుగు రాష్ట్రాల్లో ఇంచుమించు పన్నె పన్నెండు రాష్ట్రాలలో ఈ రన్ ఫర్ జీసస్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. నిర్వహించడానికి కారణం ఏంటంటే, యేసు ప్రభుల వారు సమాధిలో నుండి లేచిన తరువాత ఆ వార్తను చెప్పడానికి సమాధి యొద్ద నుండి ఇదిగో యెరూషలేముకు ఇదిగో శిష్యులు పరిగెత్తుతూ వచ్చి సమాచారాన్ని అందజేశారు. కాబట్టి ఈ పరుగులో ఆయన పునరుత్థానపు వార్త ఉంది. కనుక ఈ పునరుత్థానపు వార్తను ప్రజలకు తెలియజేయటం అంటే యేసు ప్రభు సమాధిలో లేడు, సమాధిని గెలిచి లేచాడని వార్తను తెలియజేయటమే ఈ పరుగులో ఉన్న ముఖ్య ఉద్దేశము. ఒంగోలు పట్టణంలో ఒంగోలు కోఆర్డినేటర్గా ఉన్న తేళ్ల ఇమ్మానుయేల్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఒంగోలు పట్టణంలో ఉన్న క్రైస్తవ సంఘాలన్నీ కలిసి ఏకకంఠముతో, ఐక్యతతో ఒంగోలు క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం. యేసు ప్రభు పునరుత్థానుడని ప్రకటిస్తూ ఉన్నాం. నా పేరు విలియం కేరీ, ఒంగోలు.
అక్షయ తృతీయ అష్టైశ్వర్యాల పండుగ, బంగారు పండుగ. బంగారం ధర పెరుగుతోందని చింత ఎలా? సిఎంఆర్ జ్యువెలరీ ఉందిగా మన చింత. ఇక బంగారం ధర మీ చేతిలో. అక్షయ తృతీయ అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభమైంది. అక్షయ తృతీయ సందర్భంగా సిఎంఆర్ జ్యువెలరీలో మీకు నచ్చిన ఆభరణానికి అడ్వాన్స్ పే చేసి అడ్వాన్స్ ఇచ్చిన రోజు ధర లేక డెలివరీ తీసుకునే రోజు ధర, ఏ రోజు తక్కువ ధర ఉంటే ఆ రోజు ధరతో మీరు ఎంపిక చేసుకున్న బంగారు ఆభరణం మీ సొంతం చేసుకోండి. అక్షయ తృతీయ సందర్భంగా బంగారు ఆభరణాల తరుగుపై ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ భారీ తగ్గింపు, మజూరీ లేదు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై క్యారెట్ కు ఫ్లాట్ ఫిఫ్టీన్ పర్సెంట్ తగ్గింపు. సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. బంగారు ఆభరణాల మార్పిడిపై గ్రాముకు రెండు వందల యాభై రూపాయలు అధికంగా పొందండి. ఈ ఆఫర్ ఏప్రిల్ ఏడు నుండి ముప్పై వరకు మాత్రమే. అక్షయ తృతీయ రోజున లక్ష్మీ కాసులు, గోల్డ్ కాయిన్స్ కు ప్రత్యేక కౌంటర్ కలదు. విచ్చేయండి C M R jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.